హనుమంతుడు మరియు శనిదేవుడు భక్తుల రక్షణ. ఒకరోజు శనిదేవుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి, నేను నిన్ను శనిదోషంతో ఇబ్బంది పెట్టబోతున్నాను అని చెప్పాడు. హనుమంతుడు, నిజమా? సరే, ముందు నన్ను స్పర్శించు అని అన్నాడు. శనిదేవుడు హనుమంతుడి భుజాన్న తాకగానే హనుమంతుడు శ్రీరామ ధ్యానంలో మునిగిపోయి తన భుజాన్ని గట్టిగా బిగించాడు. శనిదేవుని బాధ. శనిదేవుడు, ఓ, నా శరీరం నుజ్జు నుజ్జు అవుతుంది, దయచేసి నన్ను వదిలేయి అని అరిచాడు. హనుమంతుడు, ఓ, మరి నువ్వు నన్ను శనిదోషంతో బాధ పెడతానని చెప్పావుగా అని నవ్వుతూ అన్నాడు. శనిదేవుడి మంత్రం. శనిదేవుడు, నీ భక్తుల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టను హనుమంతుడా, నిన్ను భక్తి ఉన్నవారికి నా శని ప్రభావం తక్కువగా ఉంటుంది అని చెప్పి హనుమంతుడికి ధన్యవాదాలు చెప్పాడు. భక్తులకి సందేశం: హనుమంతుణ్ణి భక్తి ఉంటే ఏ దోషము మనకి హాని చేయదు. జై శ్రీరామ్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.